గతంలో సర్పంచ్ అంటే ఊర్లలో చాలా ఇలువ ఉండేది. ఇప్పుడు సర్పంచ్ల కంటే ఇలువ ఏమో కానీ వాళ్ళ అభివృద్ధి కోసం చేసిన పనులకు అప్పులు కట్టలేక, మిత్తులు కట్టలేక సగం మంది పానాలు అయితే ఇడిచిపెడుతుండ్రు. ఇంకా ఇలా గిల్ల ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు తమ పెండింగ్ బిల్లులు చెల్లించాలని పోస్టు కార్డు ఉద్యమానికి తెరలేపిండ్రు. ఇలా ఈ కార్యక్రమం జడ్చర్లలో కొనసాగింది. అయితే పెండింగ్ బిల్లులు చెల్లించాలని ముఖ్యమంత్రికి మాజీ సర్పంచులు పోస్టు కార్డు ద్వారా వినతి పత్రం అందించారు. జడ్చర్లలో రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీలలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి దేశంలోనే తెలంగాణ పల్లెలు ఆదర్శవంతంగా తీర్చిదిద్దితే గత ప్రభుత్వం సర్పంచ్లకు బిల్లులు ఇయ్యలే. కానీ ఈ సర్కారు వచ్చిన తర్వాత బిల్లులు ఇవ్వకపోతుందని 16 నెలలుగా సర్పంచులు కండ్లు కాయలు గాయంగా ఎదురు చూస్తుండ్రు. ఇంకా కొంతమంది సర్పంచులు ఆ బిల్లులు మిత్తులు గిత్తులు కట్టలేక చచ్చిపోయిన సంఘటనలు కూడా మనం చూసినాం. ఈ సందర్భంగా రాష్ట్ర సర్పంచ్ల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందరు శుక్రవారం జడ్చర్ల పోస్ట్ ఆఫీస్ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు తీసుకుని పోయి పోస్ట్ కార్డులు రాపిచ్చి పోస్ట్ కార్డులు పోస్ట్ అయితే చేసిండ్రు. ఇంకా ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రిని ఒకటే రిక్వెస్ట్ చేస్తుండ్రు, సారు వీలైనంత వరకు మా పైసలు మాకు ఇవ్వండి, మేము ఆల్రెడీ ఇప్పటికే చాలాసార్లు రకరకాల నిరసన కార్యక్రమాలు ఉద్యమాలు చేసినాము, అయినా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇంకా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలను మా గురించి ఏమైనా పట్టించుకుంటున్నారంటే అట్లా కూడా పట్టించుకోకపోతే ఇంకా ఆర్థికంగా సర్పంచులందరూ కుదేలైన ధ్వజమెత్తిర్రు. ఇంకా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ సర్పంచులు పెండింగ్ బిల్లులు సత్వరంగా విడుదల చేయాలని పోస్ట్ కార్డు ఉద్యమాలకు తెరలేపిర్రు. ఇంకా రాష్ట్ర కార్యవర్గం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని పేర్కొన్నారు. శాంతియుతంగా చేస్తున్న నిరసన కార్యక్రమాలను పోలీసు వారిచే అణిచివేయడం తగదని అన్నారు. ఈ అక్రమ అరెస్టులకు నిరసనగా పోస్ట్ కార్డు ద్వారా సర్పంచులందరూ పెండింగ్ బిల్లులు ఎందుకు విడుదల చేయట్లేదని అడిగినరు. హంగులు ఆర్భాటాలకు ప్రకటనల ద్వారా ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారని, ఆదర్శవంతంగా గ్రామాలను తీర్చిదిద్దిన సర్పంచులను అరెస్టు చేస్తున్నారని ధ్వజమెత్తిర్రు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని వీడి తెలంగాణ సర్పంచులకు పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసిండ్రు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలిపిస్తామని హెచ్చరించిండ్రు. ఇంకా ఈ కార్యక్రమంలో జడ్చర్ల మండల సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రనిల్ చందరు, రామకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్, మండల కార్యదర్శి రవీందర్ రెడ్డి, శంషీరు, ప్రకాష్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరి సర్పంచ్ల సంఘానికి చెందిన ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్ ఏం మాట్లాడుతున్నారో ఆయన మాటల్లో మీరే వినండి.
పెండింగ్ బిల్లులు చెల్లించాలని చెప్పని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12,769 మంది సర్పంచులు కూడా పోస్టు కార్డు ఉద్యమం మొదలు పెట్టడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి revanthreddy గారు, సర్పంచుల పదవీ కాలం అయిపోయి 16 నెలలు అవుతుంది. 16 నెలలుగా కూడా మేము చేసిన పనులకు బిల్లులు రాక తీవ్ర ఇబ్బందులకు గురై అప్పుల పాలై రాష్ట్రంలో సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఒకానొక టైంలో భారతదేశంలో గ్రామ పంచాయతీలకు అవార్డులను ప్రకటిస్తే 90% అవార్డులు కేవలం తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన చరిత్ర ఈ సర్పంచులకు ఉంది. మరి ఈరోజు గవర్నర్ని కలిసినాం, సిగ్గుచేటు. ఈ రోజు చలో అసెంబ్లీ, చలో సెక్రటరియట్, మంత్రుల నివాసాల ముట్టడి ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా సర్పంచుల పైన నీకు సానుకూలమైన దృక్పథం రావడం లేదు. సర్పంచులంటే ఎందుకు కక్ష సాధింపు చర్యలు? మరి వందల కోట్లు పెట్టి అందాల పోటీలు నిర్వహించడానికి మీకు ఈరోజు సమయం ఉంది, పైసలు ఉన్నాయి. అదే 1300 కోట్లు సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించడానికి మీకు మనసు రావట్లేదా అని మేము అడుగుతున్నాం. మరి ఇదే నీ సొంత నియోజకవర్గమైన కొడంగల్కి వేల కోట్ల రూపాయలు తీసుకుపోవడానికి నీకు మనసు వస్తుంది. అదేవిధంగా మంత్రులు చేసిన కాంట్రాక్ట్ కంపెనీలకు 40,000 కోట్ల రూపాయలు చెల్లించడానికి ఈరోజు నీకు నీ ప్రభుత్వానికి మనసు వస్తుంది. కానీ 1300 కోట్లు పెండింగ్ బిల్లులున్న సర్పంచుల పైన మాత్రం మరి నువ్వు ఏం మెసేజ్ ఇయ్యదలుచుకున్నావు? రేపు రాబోయే స్థానిక సంస్థల్లో ఈరోజు ఎంతో మంది చదువుకున్న యువకులు కానీ నిలబడడానికి ముందుకు వస్తున్నారు. మరి అభివృద్ధి పనులు చేస్తే బిల్లులు రావా? మరి ఈ రోజు నీ కార్యకర్తలతోటి గ్రామాల్లో పనులు చేపిస్తున్నావు, మరి వారికి ఏ విధంగా బిల్లులు చెల్లిస్తావని చెప్పని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. మరి ఈ రోజు నువ్వు ఢిల్లీకి ఇప్పటికి 40 సార్లు రాష్ట్రానికి వచ్చే నిధుల కోసం ఢిల్లీకి పోతున్నావు. మరి సర్పంచ్ల నిధుల పైన ఎందుకు స్పష్టతనివ్వట్లేదు revanthreddy గారు? దయచేసి సర్పంచ్ల బిల్లులను ఈ యొక్క అసెంబ్లీ కాలంలోనే చెల్లించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాల్సి వస్తుంది.